నమస్తే మాస్టర్స్, మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలుసు, నా పేరు శ్రీరామ్. నేను ద్రాక్షారామం పక్కన హసన్బాదా అనే గ్రామం నుంచి రావడం జరిగింది. ఓకే, మరి ఈరోజు మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో నేను ఎంతో అద్భుతమైన టాపిక్తో మీ ముందుకైతే రావడం జరిగింది. My dear masters, my dear friends and all my dear gods. Okay, మరి నాకు ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నాకు నేను ధ్యానంలోకి రావడానికి ముఖ్య కారకులైన నా తల్లిదండ్రులకి, అలాగే ప్రత్యక్షంగా నా తల్లిదండ్రులకి, పరోక్షకంగా మా రవీంద్ర సార్ కనిగిరి గ్రామం అయిన కనిగిరి గ్రామం అయిన మా రవీంద్ర సార్కి మరి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి చూసుకున్నట్లయితే Nature Meditation Channel అని నేను అప్పుడే చాలా నుంచి పెట్టడం జరిగింది. నేను అనుకున్నంత రేంజ్లో సబ్స్క్రైబర్స్ రావడం కూడా నాకు ఎంతో హ్యాపీ. ఓకే, మరి ముఖ్యంగా మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, మహిళలకి ధ్యానం ఏ విధంగా ఉపయోగపడుతుందని నాకున్న ఆత్మ జ్ఞానాన్ని మీ అందరికీ పంచడానికి పంచడం కోసం ఈ ఇంత విలువైన సమయంలో నేను రావడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు. మరి చూసుకున్నట్లయితే మహిళలు అంటే ఆడది, ఒక ఆడది ఎంతో అద్భుతంగా మగాడికి సమానంగా ఈరోజు అన్ని అన్ని విషయాల్లోని పాల్గొంటుందంటే గల కారణం మహిళ మహిళల యొక్క శక్తి, స్త్రీ శక్తికి మనం అందరం కూడా దండం పెట్టచ్చండి. మరి చూసుకున్నట్లయితే ఇదివరకు ఇదివరకు ఇన్ the sense నిన్న మొన్న జరిగింది కాదు, గతంలో అంటే ఇంచుమించు ఇరవై ముప్పై సంవత్సరాల కిందట ఒక ఆడది అంటే వంటింటి కుందేలు అనేవారు. ఎందుకు? తను ఓన్లీ వంట చేయడం వరకే అనేసి చాలా చోట్ల చాలా ఇళ్లల్లో ఆ విధంగా చూసేవారు. కానీ ఎప్పుడైతే ఆడది సమాన మగాడితో సమానంగా ప్రతి విషయంలో పాల్గొనడం మొదలుపెట్టిందో అప్పుడు చాలా చాలా విధాలుగా ఎంతోమంది హ్యాపీగా ఈరోజు మహిళలు బయటికి రావడం, మహిళలు ఎంతో ఆనందంగా జరగడం జరుగుతుంది. మరి మహిళలకి కొన్ని కొన్ని అన్నీ కూడా ఎంత బాగుంటుందో కొన్ని విషయాల్లో కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే చాలా చోట్ల ఉంది, మా మా ఊర్లో అయితే ఉంది, కొన్ని కొన్ని చోట్ల ఉంది. లేడీస్కి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి ఇంట్లో. నువ్వు ఇప్పుడు వెళ్తే సాయంత్రం ఈ టైం కల్లా ఇంటికి వచ్చేయాలి, నువ్వు అది చేయకూడదు, ఇది చేయకూడదు, నువ్వు ఆడదానివి మగాడివి కాదు అదని చెప్పి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ మగాడికి అలాంటివి ఏమీ ఉండవు. ఎందుకంటే మగాడి తప్పు చేస్తే ఎవ్వరూ మాట్లాడరు, అదే ఆడది తప్పు చేస్తే ప్రతి ఒక్కరు వేలెత్తి చూపిస్తారు. అందుకనేసి అందుకనేసి అలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అదే అదేనే కాకుండా వాళ్ళ ప్రపంచం చాలా చిన్నదండి. ఎందుకంటే ఒక ఆడదానికి పరిస్థితి ఏంటంటే నా పిల్లలు, నా మొగుడు, నా ఇల్లు, అంతే వాళ్ళ ప్రపంచం. మనమైనా ఏదైనా వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే నాకు ఇలా తప్పు చేసిందని మన ఫ్రెండ్స్తో చెప్పుకుంటాం, కానీ వాళ్ళు అలా చెప్పుకోలేరు, చెప్పుకోరు కూడా. మరి అంత స్వచ్ఛమైన మనసుతో ఉన్న ఆడవాళ్ళు ధ్యానంలోకి వస్తే ఎలా ఉంటుంది, ఎంత అద్భుతం. మరి అన్ని రంగంలోని పాల్గొంటున్నారు కదా. గాంధీజీ అప్పట్లో గాంధీజీ కూడా చెప్పారు, అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆడది రోడ్డు మీద తిరిగినప్పుడే నిజమైన స్వతంత్రం వచ్చిన వచ్చినట్లని. మరి నిజంగా ఈరోజు తిరుగుతుంది ఆడది, అలా హ్యాపీగా తిరుగుతున్నప్పుడు ఎంతో ఆనందం కదా, ఒంటరిగానే తిరుగుతుంది, ఎంతో హ్యాపీ. మరి అన్నిటిలో ప్రతిదానికి సమానం కదా మాకు ఆడది. ఒక మగాడితో ఆడదా ఆడది సమానం అయినప్పుడు, ఒక మగాడితో ఆడది సమానం అయినప్పుడు ధ్యానంలోకి ఖచ్చితంగా రావాల్సిన వాళ్ళు ఫస్ట్ వాళ్ళే. ఎందుకంటే వాళ్ళకి మనసు మనసు అయినా సరే, మైండ్ సెట్ అయినా సరే వాళ్ళది చాలా చిన్నదండి. ఎందుకు వాళ్ళది ఎంతసేపు నా ఇల్లు, నా మొగుడు, నా పిల్లలు, వేరే ప్రపంచం లేదు వాళ్ళకి. వాళ్ళు సరదాగా బయటకు వచ్చి ఉద్యోగం చేసుకున్నా, లేకపోతే కాలేజీలకు వెళ్ళినా, ఏ విషయాలైనా సరే అక్కడ విషయాలు అక్కడతోనే వదిలేస్తారు. కానీ అక్కడ విషయాలు ఇక్కడ తెచ్చి, ఇక్కడ విషయాలు అక్కడ తెచ్చి అలాగైతే ఎవరు చేయరండి. ఎందుకంటే వాళ్ళు చాలా కూల్గా, నీట్గా, ఎంతో ఓపికగా, ఎంతో పేషెన్స్తో ఉండేవాళ్ళు ఆడవాళ్ళు. మనం ఎంత సతాయిచ్చినా సరే ప్రతిదీ కూడా సహనంతో, భూమాతకున్నంత సహనం ఆడదానికి ఉంటుంది. అంత సహనంతో ఉండే ఆడదికి ధ్యానం అనేది ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకే మా పత్రి సార్ కూడా ఎక్కడైనా సరే ఏ కార్యక్రమాలు జరిగినా మహిళ జై మహిళా శక్తి, జై స్త్రీ శక్తి అని అంటూ ఆ వాళ్ళని గౌరవిస్తారు ఫస్ట్. అందుకే మహిళా ధ్యాన చక్రాలు అంటూ జరుగుతూ ఉంటాయి. ఎందుకు జరుగుతాయి? మహిళల కోసం. కేవలం మహిళలు అందరూ బాగుండాలి, మహిళలు అన్నీ చక్కగా అందరూ చక్కగా చూసుకుని ధ్యానంలోకి రావాలి, మహిళల వల్ల లోకం మారుతుంది అనేసి లోకం మారుతుంది అనేసి ఎంతో ఎంతోమంది అనుకుంటారు. కాబట్టి మరి ఇది చూసుకున్నట్లయితే చూడండి ఎంత హ్యాపీ, ఆ మహిళల వల్ల లోకం అనేది మారడం అంటే చాలా గ్రేట్ కదా. మరి అది చూసుకున్నట్లయితే దాన్ని బట్టి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ చూసే లేడీస్ ప్రతి ఒక్కరికి మీ అందరికీ చెప్తున్నాను, కేవలం ఇది మీకోసమే నేను చేసిన వీడియో. ఎందుకంటే మీరందరూ బాగుంటేనే మేము బాగుంటాం. మీ మేము ఎంత రెస్ట్రిక్షన్ ఇచ్చినా, ఏమి ఇచ్చినా, ఆనందం ఇచ్చినా, బాధ ఇచ్చినా మీలో మీరు పెట్టుకుని కుమిలిపోతూ మీరు అటు ఇటు షఫల్ అవ్వకుండా స్వేచ్ఛగా ఉండాలి. కాబట్టి మీకు మీలో కాన్ఫిడెన్స్ పెంచడం కోసం ధ్యానం అనేది మీకు చాలా అవసరం అండి. చూసుకోండి, మీరు మీరు ఎంతో హ్యాపీగా బయటకు వచ్చి ఈరోజు ఉద్యోగం చేసుకుంటున్నారంటే మీలో కాన్ఫిడెన్స్ ఉండబట్టే అది ఇంకా పెరగాలి, ఇంకా ఇంకా హై హైలైట్ అవ్వాలి. కాబట్టి మీ లేడీస్ అందరికీ కూడా నేను చెప్పొచ్చేది ఏంటంటే ధ్యానం అనేది ఎంతో అద్భుతమైనది. ధ్యానం చేసుకోండి, మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. మీరు చూసుకున్నట్లయితే ధ్యానం అనేది ఎంతో అద్భుతం. ధ్యానం చేస్తుంటే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ధ్యానం సకల రోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి. కాబట్టి మీరు మీ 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 యొక్క సెన్సిటివ్ అయిన బాడీకి కానీ, సెన్సిటివ్ అయిన మనసుకు కానీ ఏదైనా కూడా ట్యాబ్లెట్స్తో ఉండకూడదు. అన్నీ కూడా మీకు మీరే క్యూర్ చేసుకుని మీకు మీరే హీలింగ్ చేసుకోవాలి అని మీరు ఫీల్ అయితే కనుక చక్కగా meditation is the best process. Okay, మెడిటే me meditation మించిన ఈ మెడిటేషన్ మించినంత బెస్ట్ ప్రాసెస్ ఏదీ లేదు. ధ్యానం చేయండి, మీ లైఫ్ని మీరు లీడ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మన మన భూమి మీదకి వచ్చినప్పుడు మన ఆత్మను మనమే ఉద్ధరించుకోవాలి, మన శరీరాన్ని మనమే ఉద్ధరించుకోవాలి, మన విషయాన్ని మనమే చూసుకోవాలి. మన విషయంలో థర్డ్ పర్సన్ అనేవాడు ఎంటర్ అవ్వకూడదు. ఓకే, ఏదైనా సరే మన విషయం, మన ఫ్యామిలీ, మన ఇల్లు అనుకుంటే ఎప్పుడు చాలా బాగుంటుంది. నా ఫ్యామిలీ నాది నాది అనుకుంటే ఏది బాగోదు. అందుకే మీకు కోరి కోరి చెప్తున్నాను, దయచేసి ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ చూసే ప్రేక్షకులకి నేను దయచేసి ఒకే ఒక్క విన్నపం ఇస్తున్నా. కేవలం మహిళల్ని, మీ ఇంట్లో ఉన్న లేడీస్ని, ముఖ్యంగా మీరు చేసినా చేయకపోయినా పర్లా, మీ ఇంట్లో ఉన్న లేడీస్ని మెడిటేషన్ చేయడానికి ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మెడిటేషన్ అనేది చాలా యూస్ఫుల్. నేను మిమ్మల్ని చెయ్యొద్దని నేను చెప్పట్లా, మీరు చెయ్యాలి. మగవాళ్ళైనా మీరు మెడిటేషన్ చేయాలి, మీతో సమానంగా మీ లేడీస్ కూడా మెడిటేషన్ చేయాలి. మీ మరి ఇలాగా చక్కగా మెడిటేషన్ చేసుకుంటే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి అందుకోసం నాకు నేచర్ ఈరోజు అవకాశం ఇచ్చింది, మహిళలకి మెడిటేషన్ ఏ విధంగా ఉపయోగపడుతుందో నా మాటల్లో చెప్పమని. అందుకే నాకున్న ఆత్మ జ్ఞానంలో మీ అందరి దగ్గరికి ఈరోజు నేను వచ్చి ఈ- మీ ఛానల్లోకి వచ్చి మీ మీ నేచర్ మెడిటేషన్ ఛానల్లోకి వచ్చి మీ అందరితో ఈ విలువైన సమయాన్ని నేను పంచుకోవడం జరుగుతుంది. నాకున్న ఆత్మ జ్ఞానాన్ని నేను పంచాను తప్ప నేను ఇంకేమీ చెప్పలేదు. ఒకవేళ నేను ఏమైనా పాయింట్స్ తప్పు అటు ఇటు తప్పుగా చెప్పుంటే కామెంట్స్ రూపంలో మీరు సరి చేస్తారని కోరుకుంటున్నాము. మరి ఇంత సమయాన్ని వి- నాకు ఆ, ఇంత సమయాన్ని నా వీడియో చూడడానికి కేటాయించినందుకు ఒక్క నిమిషం పడుతుంది మాస్టర్స్, ఒక లైక్ వేయండి. ఆ, ఇలా ఎన్ని లైకులు కొడితే వీడియో అంత ము- అంత ముందరికి వెళ్తుంది కాబట్టి ఒక్క నిమిషం పడుతుంది మాస్టర్స్ ఒక ఒక లైక్కి. దాన్ని బట్టి ఆలోచించుకుని ప్రతి ఆ, నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరి చేత కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి ఈ వీడియోస్ని చూడమని చెప్పండి. ఇక మరి ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.